Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం లేవి 24వ అధ్యాయం 2వ వచనం. దీపము నిత్యము వెలుగునట్లు ఇశ్రాయేలీయులకు ఆజ్ఞాపింపుము. దీపము. ఈ మాట లేవి కాండం 24వ అధ్యాయం 2వ వచనంలో దేవుడైన యెహోవా మోషేకు ఆజ్ఞాపించిన మాట అన్నమాట. దీపము అంటే మరొక చోట ఏమని ఉందండి? నరుని ప్రాణము యెహోవా పెట్టిన దీపము. వాళ్ళేదో ఇక అపవాది ఏదో గలిబిలి చేస్తుంటాడుగా. 105వ కీర్తనలో ఓ మాట ఉందండి, యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి. దేవునికి ప్రియమైన వారలారా, దేవుని బాధ్యతతో ఇంత వయసు వచ్చినా కూడా నేను ఎంతో నిష్ఠతో తెల్లవారుజామున 3 గంటల నుండి 5 గంటల వరకు ప్రార్థన చేసే ప్రయత్నం చేస్తున్నాను. ఆ తర్వాత నిద్ర ముంచుకు వచ్చేస్తుంది. ఆత్మ సిద్ధమే, శరీరం బలహీనం. ఆత్మ గంటల తరబడి ప్రార్థన చేయాలని నాకు హెచ్చరిస్తుంటే నేను ఒక 2-3 గంటలు ప్రార్థన చేసి నిద్రకి ఉపక్రమిస్తున్నా. ఈరోజు అంటే సెప్టెంబర్ 18వ తారీఖు 2025వ సంవత్సరం లక్షవారం లేదా గురువారం నాడు లేచి మొదటి రేయి మొదటి జామున మొరపెట్టు అని ఉంది కాబట్టి నేను 2:30 నుండి 3:30 వరకు మాత్రమే స్తుతులు చదువుకున్నా. మళ్ళీ ఒక గంట పడుకున్నా. మళ్ళీ నేను 5 గంటల నుండి 6 గంటల వరకు బైబిల్ పఠనంలో ఉన్నా. గంటల తరబడి ప్రార్థన చేయాలని ఎంతో ఆశపడుతున్నాను. ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనం. ఈ కట్టెలో ఉన్నది దేవుని దీపము. నరుని ప్రాణము యెహోవా పెట్టిన దీపము. నా పనులు చేసుకోవటానికి చాలా ఇబ్బంది పడుతున్న వయోభారం, ఒంటరి వాడిని. ఈరోజు ఉదయం నుండి సాయంత్రం 5 గంటల వరకు బయటికి ఎక్కడికి వెళ్ళలేదు, టిఫిన్ కూడా వెళ్ళలేదు. కాబట్టి నాలో ఉన్న ప్రాణము యెహోవా పెట్టిన దీపము. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, ఆరని దీపమై దేదీప్యమానమై నా హృదయ కోవెలపై దీపాల తోరణమై చేశావు పండుగ, వెలిగావు నిండుగా, చేశావు పండుగ, వెలిగావు నిండుగా. నా దీపము యేసయ్యా నీవు వెలిగించినావు. దేవునికి ప్రియమైన వారలారా, రేయి మొదటి జామున అంటే 3 గంటల నుండి 5 గంటల వరకు మీరు లేవగానే ఎవరితో మాట్లాడమాకండి, ఏది చూడకండి. దేవుని వాగ్దానం వైపు చూసి ఆ తర్వాత ప్రార్థనలో కొనసాగించండి. అది ఎంతో ఆశీర్వాదం. నాకైతే శోధనలో వస్తుంది, ఎందుకంటే వయోభారం, చాలా ఇబ్బంది పడుతున్నా. ఈరోజైతే మీరు నమ్మండి నమ్మకపోండి, 2:30 నుండి అర్ధరాత్రి 2:30 నుండి 3:30 వరకు, ఆ తర్వాత 5 గంటల నుండి 6 గంటల వరకు ప్రార్థనలో గడిపాను. ఆ తర్వాత మంచానికే పరిమితమయ్యాను. లేవబుద్ధి కాట్ల, కళ్ళలో నిద్ర ముంచుకొస్తుంది. అంటే ఈ శరీరం, ఈ వయసు అలాంటిదన్నమాట. కాబట్టి ఒక దైవ సేవకుడు నిలబడాలంటే, బలంగా ఉండాలంటే మీ ప్రార్థన కూడా ఎంతో అవసరం. అందుకే చెప్తున్నాను, 105వ కీర్తనలో యెహోవాను వెదకుడి, ఆయన బలమును వెదకుడి, ఆయన సన్నిధిని నిత్యము వెదకుడి అని ఉంది. దయచేసి మీ ప్రార్థనలో నన్ను జ్ఞాపకం చేసుకోండి. చాలా ఆత్మీయంగా గంటల తరబడి ప్రార్థన చేసుకోవాలా అనుకుంటున్నాను, కానీ శరీరం అనుకూలించట్లా, వయసు అనుకూలించట్లా. ఈ వీడియోలో ఒకనాడు చరిత్ర సృష్టిస్తుంది చూడండి. ఎందుకంటే పుట్టుట గిట్టుట కొరకే. ఒకరోజు నేను ఈ లోకాన్ని వీడాల్సిన రోజు కాబట్టి దేవా నా ప్రాణం తీసి నేను చచ్చిపోతాను అనే మాటలు మాత్రం నేను వాడను. ఎందుకంటే ఆయనకి తెలుసు ఎవరిని ఎన్నాళ్ళు ఉంచాలి, ఏ విధంగా నడపాలి అని. అందుకని ఆ మాట మాత్రం ప్రార్థనలో నేను వాడను. ఆయన చిత్తమే జరుగునుగాక. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. ఈ వీడియో చూస్తున్న మిమ్మల్ని, మీ కుటుంబాల్లోని ప్రతి ఒక్కరిని దేవుడు ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉంచాలని, మీరు దేవుని నుండి, అంటే దేవుడు అంటే నా దేవుడు నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు, లేదా ఆయన్నే యెహోవా అని కూడా పాత నిబంధనలో వర్ణించబడింది. ఆయన ఖచ్చితంగా మీకు సహాయం చేస్తాడు. ఇది నన్ను నేను హైలైట్ చేసుకోవటానికి ఈ వీడియో చేయలేదండి. ఊడు పొమ్మంటుంది, కాడు రమ్మంటుంది. ఇంకా ఎన్నాళ్ళు భూమి మీద తిష్ట వేసుకుని ఉంటాను? దేవుని చిత్తమే జరుగునుగాక. కాబట్టి బ్రతికి ఉన్నన్నాళ్ళు దేవునికి దూరంగా ఉండకండి. దేవుడికి ఎంత దగ్గరగా ఉంటే అంత మంచిది. రోజులు దినములు చెడ్డవి. రోజు రోజుకి ఇక పరిస్థితులు ప్రతికూలమవుతున్నాయి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు వీలైనంత వరకు మీ ప్రార్థనలో రత్నం ఫ్రాన్సిస్ గారిని ఆయన మరణించే ఆఖరి క్షణం వరకు ఆయనకి తోడయ్యుండి ఆయన నీ పరిచర్య నమ్మకంగా చేయాలనేసి మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి. మన వినికిడిలో దేవుడు ఈ కొన్ని మాటలు దీవించునుగాక. దేవుని పరిచర్యలో మీ Ratnam Francis. God bless you.